యూనివర్సిటీకి వచ్చిన సందర్భంగా నిరుద్యోగులు అందరూ కూడా ఎన్నో కలలు కన్నారు. ఎందుకంటే ఇదే గాంధీనగర్ పార్క్లో ఆ రోజు గ్రూప్ 1 ఎగ్జామ్ ఇక 2 రోజులు అయితే జరుగుద్దనంగా ఇక్కడ పార్కులో అందరుండి మా 29 జీవో గురించి తేల్చినాకనే, రాంగ్ క్వశ్చన్ల భవిష్యత్తు తెలిసినాకనే ఎగ్జామ్ పెట్టమని ఆ రోజు కొట్లాడినటువంటి పరిస్థితి. ఇక్కడ ఆడపిల్లలని కూడా చూడకుండా ఆ రోజు వాళ్ళను విపరీతంగా కొట్టుకుంటూ మగ పోలీసులు వాళ్ళను వెహికల్లో ఎక్కించి తీసుకుపోయినటువంటి దుస్థితిని చూసినాం. ఇదే అశోక్ నగర్ నుంచి కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చింది. ఇక్కడ నుంచి పోతా పోతా వయా అశోక్ నగర్ నుంచి ఇందిరా విద్యానగర్, విద్యానగర్ నుంచి ఉస్మానియా యూనివర్సిటీ పోతున్న రేవంత్ రెడ్డి ఆగుతాడు అనుకున్నాం, కానీ ఆగలేదు. ఆగకున్నా మా ఆకాంక్షలు అక్కడ ప్రతిబింబించే విధంగా మాట్లాడతారు అనుకున్నాం, కానీ మాట్లాడలేదు. ఉస్మానియా యూనివర్సిటీలో వాళ్ళు మాట్లాడుతూ ఏం చేసిర్రంటే 60,000 ఉద్యోగాలు ఇచ్చినా ఇక 40,000 ఉద్యోగాలు ఇస్తే 2.5 సంవత్సరాల కాలం ముగుస్తుంది. 2.5 సంవత్సరాలలో 1 లక్ష ఉద్యోగాలు అయిపోతాయి. ఇంకా 1,00,000 ఉద్యోగాలు మీకు ఇచ్చినటువంటి హామీలో బాకీ ఉన్నాయి. కానీ వీటి గురించి ఏం చేస్తాం, ఎప్పుడు నింపుతాం, అసలు నింపుతానా నింపనా, అవుట్ సోర్సింగ్గా వాటిని కాంట్రాక్ట్ బేస్లు నింపుతామని ఏమీ చెప్పనటువంటి పరిస్థితి. కాబట్టి నిరుద్యోగులందరికీ అర్థమైంది ఏంటంటే 6 నెలల్లో 40,000 ఉద్యోగాలు అన్నాడు కాబట్టి అప్పటి వరకు నోటిఫికేషన్లు ఉండవనేటటువంటిది చాలా స్పష్టమైంది. ఇంకొకటి, ఆయన ఉపన్యాసం స్టార్ట్ చేసిన 5 నిమిషాలలోనే మా కాడ నిధులు లేవు, ఖాళీగా ఉన్నాయి, ఖాళీ బిందెలు, మిమ్మల్ని ధనవంతులు చేయాలంటే డబ్బులు లేవు అన్నారు. కానీ లాస్ట్ వరకు వచ్చేసరికి ఉపన్యాసం చివరిలో 3 లక్షల బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు ఏది అడిగితే అది ఇస్తాం, మీరు చిట్టి రాసి పెట్టుకోండి, ఏదైనా మీకు నచ్చింది అడగండి అని చెప్పిండ్రు. ఏంది వినాయక చవితి కాడ పాటలు పాడినట్టు, వేలం పాట పాటలు పాడినట్టు, లేకుంటే ఒక బూరడి వాళ్ళు వచ్చి అయ్యా ఇది కావాలంటే అబ్రకదబ్రా అని చెప్పగానే వచ్చినట్టు మీరు అడగండి నేను ఇస్తాను చెప్పిండు. కానీ ఈ రెండు సందర్భాలను చూస్తే పైసలు లేవంటున్నాడు, ఒక్కాంచి పైసలు ఉన్నాయంటున్నాడు. మళ్ళీ ఆయన ఏమంటున్నాడు, ఖచ్చితంగా మీకు ఇప్పుడైతే ఉద్యోగాలు నింపనంటున్నాడు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏముంది, ఖాళీ కుండల నుంచి, పైసలు లేని కుండల నుంచి, ఖజానా లేనటువంటి ప్రభుత్వం నుంచి ఉద్యోగ నోటిఫికేషన్ లట్టిస్తారు. మళ్ళీ ఏమన్నాడు, మా దగ్గర లిస్టు లేదు ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది, ఇప్పుడు వాటిని తెలుసుకుంటాం, ఫైనాన్షియల్ అప్రూవల్ ఇచ్చి రిక్రూట్మెంట్ ఏజెన్సీలకు ఇచ్చి నింపిస్తామన్నారు. కాబట్టి డబ్బులు లేవు, లిస్టు లేదు, లిస్టు తెచ్చుకున్న వేకెన్సీస్ లిస్టు తెచ్చుకున్న ఫైనాన్షియల్ అప్రూవల్ కొరకు కష్టపడాలి అనేటువంటి క్లియర్గా అర్థమవుతుంది. అందువల్ల ఇప్పుడు నోటిఫికేషన్ రావు. దయచేసి ప్రిపేర్ అవ్వదలుచుకున్నటువంటి నిరుద్యోగులు ఉంటారా, ఇంటికి వెళ్ళిపోతారా, ఊళ్ళలో పనిచేసుకుంటూ ప్రిపేర్ అవుతారా, ఇక్కడే ఉండి పార్ట్ టైం జాబులు చేసుకుంటూ ప్రిపేర్ అవుతారా అనేది నిరుద్యోగులు ఆలోచించుకోవాలి. ఇగొచ్చే ఆగొచ్చే జీపీఓ గురించి అని చెప్పిర్రు అందరూ. నేను రాదు అని కుండబద్దలు కొట్టినట్టు చెప్పిన జీపీఓ నోటిఫికేషన్ రావట్లే. వాళ్ళకి వెళ్ళింది డేట్ ఫిక్స్ చేసిర్రు ఉద్యోగాలు ఇవ్వడానికి. ఒక్కరికి 2-3 గ్రామ పంచాయతీలు ఇస్తుర్రు, ఇది స్పష్టం. అట్లనే ఇప్పుడు ఉద్యోగాలు రావు అనేటటువంటిది కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఓయూ సాక్షిగా చెప్పారు. కాబట్టి ఇంకా అద్దంకి దయాకర్ గారు ఏదో కల్పించి చేస్తారని, మానవతారాయ్ గారు ఏదో చేస్తారని, చనగాని గారు ఏదో చేస్తారని, ఇంకెవరో చేస్తారని, ఇంకా బల్మూరు వెంకట గారు ఏదో చేస్తారని, కోదండరాం గారు ఏదో నోటిఫికేషన్లు ఇప్పిస్తారని, రియాజ్ గారు ఏదో చేస్తారని, ఆకునూరు మురళి ఇట్లా వాళ్ళు వీళ్ళు ఈ పెద్దలందరూ ఏదో చేస్తారని మీరు అనుకుంటే భ్రమలు పడ్డట్టే. ఇప్పుడు నోటిఫికేషన్లు రావు రావు రావు. నిరుద్యోగులు ఆలోచించుకోవాలి, ఏం చేద్దాం ఈ ప్రజాప్రభుత్వాన్ని నిరుద్యోగుల ప్రభుత్వానికి చురకలంటియడానికి ఏం చేద్దాం, వీళ్ళు నిరుద్యోగుల గురించి ఆలోచించడానికి ఏం చేద్దాం అనేటటువంటిది నిరుద్యోగులుగా ఆలోచించి ప్రభుత్వానికి కనువిప్పు చేయాలి, స్థానిక సంస్థలలో బుద్ధి చెప్పాలి అనేటటువంటిది నిరుద్యోగులు ఆలోచించాలి. ఇక ఆయన ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి చేసినటువంటి ప్రసంగాన్ని విశ్లేషిస్తే అది ఆయన గురించి వారు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి చేసింది. కాంగ్రెస్ నాయకునిగా వారు మాట్లాడినట్టు లేదు. ఒక రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా తన వ్యక్తిగత హోదాలో వ్యక్తిగతంగా పార్టీకి సంబంధం లేకుండా మాట్లాడినట్టే ఉంది. ఎందుకంటే నేనే వీళ్ళని నింపినా, వీళ్ళని నింపినా, వీళ్ళని చేసినా, నేను తప్పితే ఇంకొక లెవెల్ రాలేదనే విధంగా మాట్లాడిర్రు. అదే క్రమంలో వారు రిజిస్టర్ గారు అని, వీసీ గారు అని ఇట్లా పేరు గారు అని ఒక గౌరవ సూచక పదాలు లేకుండా ఏకవచనంతో కుమార్ అని ఇక్కడ వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు ఏకవచనంతో సంబోధించిర్రు. దీన్ని బట్టి ఏమవుతుందంటే రేవంత్ రెడ్డి గారు ఒక పవర్ఫుల్, ఆయన అనుకుంటేనే ఏదన్నా అవుతుంది అనేటటువంటి ఒక సంకేతం. కాంగ్రెస్ ప్రభుత్వంలో కలెక్టివ్ డిసిషన్స్ ఉంటాయి, ఏదైనా అందరు కలిసి చేస్తారు, ఒక డిస్కషన్ ఉంటుంది, డిబేట్ ఉంటుంది అనేటటువంటి దానికి ఆయన తిరోధాకాలు పలికి కేవలం రేవంత్ రెడ్డి గారే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే రేవంత్ రెడ్డి గారు అనేటటువంటి ధోరణిని తీసుకురావడానికి రాజశేఖర్ రెడ్డి గారి వైపు కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా తిప్పుకున్నారో కాంగ్రెస్లో ఒక బలమైన నాయకునిగా రాజశేఖర్ రెడ్డి తర్వాత నేనే అనేటటువంటి సంకేతాలు తెలంగాణ సమాజానికి ఇవ్వడానికి ప్రయత్నం చేసిండు. ఇకపోతే యూనివర్సిటీల పరిస్థితి అన్నిటి గురించి మాట్లాడలేదు, కేవలం ఒక ఉస్మానియా యూనివర్సిటీకే నిధులు ఇస్తున్నాడు. తెలంగాణ సమాజాన్ని ప్రతిబింబించే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా తెలంగాణ సమాజానికి సేవలు అందిస్తున్న, విద్యను అందిస్తున్న అన్ని యూనివర్సిటీల గురించి మాట్లాడతారు అనుకున్నాం, కానీ మాట్లాడలేదు. కేవలం వారు అక్కడ ఒక ఎక్స్కర్షన్గా వచ్చి గాంధీ భవన్ నుంచి వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నట్టుంది. ఆ మీటింగ్లో కూడా ఎవరూ లేరు. ముందు వరుసలో కాంగ్రెస్ వాళ్ళు, చివరి వరుసలో ఎన్ఎస్యూఐ వాళ్ళు, మధ్యలో ప్రొఫెసర్లు ఉన్నారు. ఇది ఒక ఎక్స్కర్షన్ లెక్క జరిగింది. కంచెల మధ్యలో జరిగినటువంటి దీనిని వ్యతిరేకిస్తున్నాం, కానీ వారి రాకను మేము స్వాగతిస్తున్నాం. వారు రావాల్సిందే, ముఖ్యమంత్రి రావాల్సిందే, పదే పదే రావాల్సిందే, అవసరమైతే నెలకు ఒకసారి రావాల్సిందే. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి రావాలి, కలవాలి, మాట్లాడాలి. కానీ మీరు వస్తున్నట్టు విధానం కంచెలతో వచ్చేటటువంటి విధానం, నిర్బంధాలను మేము వ్యతిరేకిస్తున్నాం.